హైదరాబాద్ నాగోల్ పరిధిలో వివాహేతర సంబంధం ఒకరి ఉసురు తీసింది. ఈ నెల ఇరవై ఒకటిన ప్రియుడి ఇంట్లో ఉరివేసుకుని ఓ వివాహిత ఆత్మహత్య చేసుకున్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మహబూబాబాద్ జిల్లాకు ఓ మహిళకు నాగోల్లో నివాసం ఉంటున్న బానోత్ అనిల్ నాయక్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర బంధంగా మారింది. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం కుమారుడికి చికిత్స చేయిస్తానని చెప్పి ప్రియుడితో గడిపేందుకు నాగోల్ వచ్చింది. రెండు రోజులుగా అనిల్ ఇంట్లోనే ఉంది. కూరగాయల కోసం అనిల్ బయటకు వెళ్లి తిరిగి వచ్చాడు. బాత్రూంలో హ్యాంగర్కు చీరతో ఉరివేసుకుంటున్న మహిళను చూసి షాక్ అయ్యాడు. చుట్టుపక్కన వారిని సహాయం కోసం పిలిస్తే పరువు పోతుందని ఆలోచించి తానే తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లాడు. కానీ అప్పటికే ఆమె తుదిశ్వాస విడిచింది. భయంతో అనిల్ చేయి కోసుకొని ఆత్మహత్య చేసుకుందామనుకున్నాడు. కానీ ఎదురుగా ఏడుస్తున్న మూడేళ్ల చిన్నారిని చూసి చేతికి గుడ్డ కట్టుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మృతురాలి బంధువులు నాగోల్ చేరుకొని అనిల్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆత్మహత్యకు ప్రేరేపించాడంటూ అనిల్పై కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని రిమాండ్కు తరలించారు.